నా పేరు రవి, ఊరు వచ్చేసి అల్లంపూరు, జోగులాంబ గద్వాల జిల్లా.
ఊరు? దీని మొక్కల వయసు ఎంత ఇవి?
ఇది వచ్చేసి 90 రోజులు 3 నెలలు అవుతుంది. దీనికి
మనది ఇప్పుడు ఫస్ట్ లో Vaayuu Yantra Granuels ఎన్నిసార్లు వేశారు మీరు?
3 టైమ్స్ వేసినాము. ఫస్ట్లో అంటే మొక్క నాటిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత వేసినాము గ్రాన్యువల్స్. మనకు కాడలో, ఈ కాడలో పురుగుండే, ఈ కాడలో గ్రాన్యువల్స్ వేసిన తర్వాత 3 డేస్కే ఆ పురుగు చనిపోవడం జరిగింది. గ్రోతింగ్ కూడా చెట్టు బాగా పగిలి మంచిగా రావడం జరిగింది. ఇది వచ్చేసి 3 టైమ్స్ వేసినాం దీన్ని గ్రాన్యువల్స్.
ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి గ్యాప్ ఇచ్చి చేశారన్న?
ఇది వచ్చేసి నెలలో 2 సార్లు వేసినాం, 15 రోజులకు ఒకసారి వేసినాము దీన్ని. స్టార్టింగ్ లో మాత్రం వారానికి మొక్క తిప్పుకున్న వారానికి వేసేసినాము. కాడలో పురుగు చనిపోయింది. ఇప్పుడు కాత పంట బాగుంది. ఇది
మళ్ళా ఈ మధ్యలో పురుగు ఏమన్నా కనపడిందా?
ఇంకా ఏం అసలు పురుగు ఏం కనపడలేదు. కనపడినా మనము వచ్చేసి ఆయుష్ కొట్టేసినాము. తర్వాత పురుగుకు ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు.
ఓకే, ఇప్పటికైతే Vaayuu Yantra Granuels వల్ల మీకు ఓన్లీ పురుగు ఒక్కటే పురుగు.
పురుగు గ్రోతింగ్ రావడం జరిగింది బాగా. చెట్టు గ్రోతింగ్ బాగా కావడం జరిగింది.
క్వాలిటీ ఎట్లా అనిపించిందన్న?
పర్లేదు, మంచిగా పనిచేసింది. ఇది వాడొచ్చు. నాకు నలుగురు 5 మంది రైతులు కూడా ఫోన్ చేసినారు. వాళ్ళని కూడా సజెషన్ ఇచ్చిన ఇది వాడమని, వాడు కూడా వాడినారు. వాళ్ళకు కూడా పంట బాగుంది.
ఓకే, మీరు ఆల్రెడీ మిరపకి వాడినారు కాబట్టి మీకు అర్థమవుతుంది.
దీనికి ఎక్కువ మందులు స్ప్రే చేయలేదు.